నమస్కారం. మనం చూస్తున్నటువంటి బిల్డింగ్ కర్నూలు జిల్లా ఆదోనిలో నూతనంగా నిర్మిస్తున్నటువంటి మైనారిటీ ఐటీఐ కాలేజు. ఈ కాలేజు నిర్మాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల హామీలో భాగంగా ఈ కాలేజ్ నిర్మిస్తానని మాటిచ్చాడు. ఈ రోజు ఆ చెప్పిన మాట నిలబెట్టుకుంటూ ఆదోనిలోనే కాకుండా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా విద్య, వైద్య పైన ఎక్కువగా ఖర్చు చేసినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన చరిత్రలో నిలిచిపోతాడు. విద్యార్థులకు మంచి విద్యను అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నాడు నేడు ద్వారా ఈరోజు ఈ కాలేజీలు అత్యంత వైభవంగా నిర్మితమవుతున్నాయి. పచ్చకామెరలు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనబడినట్టు ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనునిత్యం వాళ్ళ అక్కసు వెళ్ళకక్కుతూనే ఉంటాయి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని పచ్చపత్రికలు చూపించకపోగా అసలు అభివృద్ధే జరగలేదనేటువంటి ఒక మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్లి తప్పుదోవ పట్టిస్తున్నాయి. ఈ కళాశాల నిర్మాణానికి ఈ ప్రభుత్వం అక్షరాల 3,60,00,000 రూపాయలు వెచ్చించడం జరిగింది.